Mass Tv News కి స్వాగతం. ఎన్ఎఫ్ఐడబ్ల్యూ రాయదుర్గం పట్టణ కార్యదర్శి పార్వతి మాట్లాడుతూ రాయదుర్గం పట్టణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థుల నడుమ కేక్ కట్ చేయడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఆనాటి ప్రధానమంత్రిని మొదలుకొని నేడు టీచర్, డాక్టర్, లాయర్, రాజకీయ పార్టీలో ప్రతి ఒక్క చోట అన్ని స్థానాల్లోనూ స్త్రీలు రాణిస్తున్నారన్నారు.
ఎన్నో ప్రభుత్వాలు మహిళల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకుని వచ్చాయి. మహిళల కోసం పటిష్ట భద్రత ఏర్పరుస్తున్నారు. అయినా సరే దేశంలోనే ఎక్కడ చూసినా మహిళలపై అత్యాచారాలు, హింసించటం అనేక రకాలుగా సమాజంలో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాదాపు రెండు వేల ఇరవై రెండు జాతీయ మహిళా కమిషన్ సర్వేలో మన దేశంలో దాదాపు ఎనభై వేల మందికి పైగా మహిళలు, యువతులు, విద్యార్థినులు కనపడకుండా పోయారు. మానవ మహిళా అక్రమ రవాణా అనేది ఏ ప్రభుత్వం కూడా అరికట్టలేకపోయింది. మరింత ప్రాథమిక హక్కులుగా మహిళలకు ఏర్పాటు చేయాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశంలో ఎక్కడ చూసినా బాల్య వివాహాలు అత్యధికంగా జరుగుతున్నాయి. మహిళలపైన దాడులు పెరుగుతూనే ఉన్నాయి. ఇళ్లల్లోనా, కాలేజీల్లోనా, స్కూళ్లల్లోనా ఎక్కడ పడితే అక్కడ మహిళలు, ఇటు విద్యార్థినుల మరణాలు చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మహిళల పట్ల చిత్తశుద్ధి లేక కేవలం మాటలకి మాత్రమే పరిమితమయ్యారు. ఇకనైనా మహిళలకు ఇటు విద్యార్థినులకు రక్షణ కవచంలా ప్రత్యేక చట్టాలు తీసుకుని వచ్చి భద్రతా నియమాలలో భాగంగా ప్రతి ఒక్క కార్యాలయాలు ప్రత్యేక చొరవ తీసుకుని పటిష్ట భద్రతను నియమించాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. అనంతరం కేక్ కట్ చేసి మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సమైక్య నాయకురాలు లక్ష్మి, స్వాతి, మంజుల, బీసీ హాస్టల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదనమాట. అలాంటి స్త్రీమూర్తులకు, ఎందరో స్త్రీమూర్తులకు ఈ రోజు అనేది అంకితం చేస్తూ వాళ్ళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, తర్వాత స్పీకర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, మన క్రికెట్ మిథాలీ రాజ్ కూడా ఉన్నారు లేడీస్. ప్రతి ఒక్క రంగంలోనూ ప్రతి ఒక్క స్త్రీ అనేది తన అభివృద్ధి ఉన్నతిని అభివృద్ధిని అనేది మనకి ఖచ్చితంగా తెలియజేస్తున్నారు అనమాట. ఎందులోనూ తక్కువ కాదు. ఒక పురుషునికి స్త్రీ ధాటిగా నిలబడి ఈ రోజు ప్రపంచంలో నిలబడతా ఉందంటే మన సత్తా ఏంటనేది ఈరోజు తెలుసుకోవాల్సిన ప్రతి విషయం ప్రతి ఒక్క మహిళ దాన్ని గుర్తించుకోవాలి. ప్రతి ఒక్కరూ దాన్ని ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాలి. మనలో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో కావచ్చు, ప్రతి ఒక్క మహిళలో కావచ్చు. ఒకరికి వచ్చేసి ఏదైనా బుట్టలు అల్లడంలోనో, తర్వాత లేదంటే బిజినెస్ లోనో, లేదంటే ఇంకో రంగంలోనో, ప్రతి రంగంలోనూ స్త్రీ అన్నింటిలోనూ ముందుకు వెళ్తా ఉంది. అలాంటి రంగంలో మనం ఉన్నప్పుడు ఇంకా దానికి అభ్యున్నత ఉన్నతికి మనం కృషి చేయాల్సిన విషయం అనేది గుర్తుందన్నమాట. ఈ విషయం ఏంటంటే అయినా ఈ రోజు ఎక్కడ కానీ మనకి సపోర్ట్ అనేది లేదు, మోరల్ సపోర్ట్ అనేది లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే కొంతమంది వస్తున్నారు, కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది చేయడం లేదు. అలాంటి సిచ్యువేషన్ లో మనం ఉన్నాం.
ఆ సిచ్యువేషన్స్ మనం దాటుకొని ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఇంకా దాన్ని రీచ్ అయ్యి అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి కల్పనా చావ్లాను కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన ఎంతైనా పరిస్థితి అనేది ఉంది. దేనిపైన తక్కువ ఉన్నామా స్త్రీలు? లేదు కదా. ప్రతి దాంట్లో మనమే ముందున్నాం. చదువుల్లో కావచ్చు, ఆటల్లో కావచ్చు, ఏ దాంట్లో అయినా, రాజకీయ కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ప్రతి విషయంలోనూ ఈ విషయాలన్నీ మనం గుర్తు పెట్టుకుని మన అభ్యున్నతికి మనం తొలిమెట్టుగా ఎదుగుతూ ఇది చేసుకోవాలి. బాల్య వివాహాలు అనేవి కూడా ఎక్కువగా జరుగుతాయని మన సరౌండింగ్స్ లోన. ఎప్పుడైనా కానీ ఒక చిన్న పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాతనే మ్యారేజ్ అనేది చేయాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తా అన్నారు, పన్నెండేళ్ళకే పద్నాలుగేళ్ళకే మ్యారేజ్ చేస్తా అన్నారు. అది చేయడం తప్పు అనమాట, చట్టరీత్యా నేరం కూడా. ఎందుకంటే అయినా మీకు అలాంటి మీ సరౌండింగ్స్ లో ఏమైనా అలాంటి మ్యారేజెస్ జరిగితే అయినా వన్ డబల్ జీరో కాల్ చేసి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. లేదంటే మీకు తెలిసిన సరౌండింగ్స్ వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ వాళ్ళ తరఫున కూడా వచ్చి ఆ మ్యారేజెస్ మేము నిలబెట్టడానికి కూడా అవకాశం ఉందన్నమాట. ఎందుకు చిన్న ఏజ్ లో మ్యారేజెస్ చేయకూడదు అంటున్నారంటే వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, చదువు నాశనం అయిపోతుంది. అంత చిన్న ఏజ్ లోన వాళ్ళకి కన్విన్సింగ్ అనేది కన్ఫర్మ్ అయితే చాలా ఇబ్బందులు అనేవి వచ్చేసి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం అనేది ఉందన్నమాట. ఒక ఏజ్ అనేది ఉంది మన వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి. ఆ ఏజ్ అనేది మనం తెలుసుకోవాలి, నలుగురికి చెప్పాలి అన్నమాట. భ్రూణ హత్యలు అనేవి కూడా ఎక్కువైపోయినాయి మన రాష్ట్రంలోన. ఆడ పాపన లేకున్నా బాబనా అనేది టెస్టింగ్ చేసేసి ఆ పాప అనేసి అయినా చంపేస్తా అన్నారు, కడుపులో ఉన్న పిండాన్ని చంపేస్తా అన్నారు. ఇవి కూడా జరగకుండా చూసుకోవాలి మనము. ఇలాంటి జరగకూడదు. రేపు పొద్దున్న ఇప్పటికే వెయ్యి మందికి తొమ్మిది వందల మంది ఆడపిల్లలు ఉన్నారు, ఇప్పటికే వెయ్యి మంది తక్కువ ఉన్నారనమాట అబ్బాయిలకి. రేపు పొద్దున ఇలాగే జరిగితే అయినా ఇంకా అమ్మాయిని రేపు పొద్దున మనం మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. రేపు పొద్దున జరిగే జరిగే వెళ్ళే కొద్ది తరాల కొద్ది అనేది మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. ఈ విషయాలన్నీ గుర్తు పెట్టుకొని ఈ విషయాలన్నీ నలుగురికి మనం చెప్పి వాళ్ళలోనే చేతనం తీసుకొచ్చి మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ఉన్నత అధికారులు కావచ్చు, సరౌండింగ్స్ ఉన్న మీ పెద్దలతో కూడా మాట్లాడచ్చు, లేదా పోలీసు వాళ్ళ సహాయం తీసుకోవచ్చు, లేదంటే మా సహాయం తీసుకుని కూడా ఇలాంటి వాటిని అరికట్టి ఇది చేసి మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్నమాట. ప్రతి రంగంలోనూ ముందున్నారని చెప్తా ఉన్నారని అనుకోవచ్చు. ఒక్కసారి గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయండి, మన మహిళల సత్తా ఏంటనేది బయటకు వస్తుంది, తెలుస్తుంది కూడా మీకు. చాలా పేర్లు ఉన్నాయని అంటూ అన్నారు. ఇప్పుడు ప్రతిభా పాటిల్ ఆవిడ రాష్ట్రపతిగా పనిచేయలేదా? మీరా కుమారి లోక్సభ స్పీకర్ గా పనిచేయలేదా? ఇలాంటి ఎంతో మంది మహోన్నతమైనటువంటి మహిళలు ఉన్నారు మన లోకంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు. ప్రతి ఒక్కరూ మనం ఇది గుర్తు పెట్టుకోవాలి. మన బంగారు భవిష్యత్తు మనం ఇప్పటి నుంచే బాటలు అనేది వేసుకొని మన తల్లిదండ్రులు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా.